కంప్యూటరైజ్డ్ ఆధునిక పరికరాలతో పరిశుభ్రమైన వాతావరణంలో ప్రతిరోజు లక్షల మందికి అక్షయ పాత్ర ద్వారా ఆహార పదార్థాలను అందిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్పష్టం చేశారు. 5 మండలాలకి అక్షయ పాత్ర ద్వారా పేద విద్యార్థులకి మిడ్ డే మీల్ అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. మంగళగిరి తెనాలి రోడ్లో హరే కృష్ణ మూమెంట్ అక్షయ పాత్ర కేంద్రీకృత వంటశాలని గుంటూరు జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు. టిఫిన్స్, భోజనానికి వినియోగించే కూరగాయలు, ఆహార పదార్థాల తయారీ, భోజనాల పనితీరుని పరిశీలించి తెలియజేశారు. ప్రభుత్వం నిర్వహిస్తున్న మిడ్ డే మీల్స్, అన్న క్యాంటీన్లని ప్రోత్సహించే దాతలు ముందుకు వస్తే క్యాంటీన్లని విస్తరించవచ్చని స్పష్టం చేశారు.
Is IIT Mumbai State. He is Sudha. Actually 2004లో 317 schools, total 5 mandals madam. Mangalagiri, Tulluru, Tadepalli, Duggirala, Tenali. ఈ 5 మండల్స్ మనం ప్రజెంట్ ఇస్తున్నాం మేడం. 370 స్కూల్స్.
ఇవాళ ఇక్కడ గుంటూరు జిల్లాలో మంగళగిరిలో ఉన్న అక్షయ పాత్ర కిచెన్ ని సందర్శించడం జరిగింది. మనకి జిల్లాలో ఇక్కడ ఈ కిచెన్ నుంచి దాదాపు 5 మండలాలు, మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న 3 మండలాలు, తెనాలి, తర్వాత తుళ్ళూరు, ఈ మండలాలందరికీ కూడా ఈ కిచెన్ నుంచే మనకి పిల్లలకి మిడ్ డే మీల్ అనేది సర్వ్ చేస్తున్నారు. ఇది కాకుండా మనకి ఇప్పుడు రీసెంట్ గా మనం 16వ తారీఖు నుంచి స్టార్ట్ చేసిన జిల్లాలో ఉన్న అన్ని అన్నా క్యాంటీన్స్ కి కూడా ఇక్కడ నుంచే 3 టైమ్స్ మీల్స్ కూడా జరుగుతుంది. ఈ కిచెన్ అనేది 57th kitchen of Akshaya Patra. ఈ కిచెన్ లో దాదాపు 1 లక్ష మందికి డైలీ వండగలిగిన కెపాసిటీ ఉంది. సో ఇక్కడ వాళ్ళు రైస్ కానీ పప్పు సాంబార్ కానీ సెపరేట్ గా ఎక్కడెక్కడ కుకింగ్ చేస్తున్నారు ఏంటి ఇవన్నీ కూడా చూడడం జరిగింది. తర్వాత విడిగా వాళ్ళకి వెజిటబుల్స్ కట్ చేయడం కానీ, క్లీన్ చేయడం కానీ, దాన్ని పీల్ చేయడం కానీ ఇలాంటివి కూడా దీనికి కూడా ఈ ఇండస్ట్రియల్ కిచెన్ లో లేటెస్ట్ టెక్నాలజీతో మెషిన్స్ అనేది ఇన్వెస్ట్ చేసి ఆ ప్రాసెస్ కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ తగ్గించి చేస్తున్నారు. సిమిలర్లీ చట్నీస్, పికిల్స్ ఇలాంటి స్మాల్ స్మాల్ వాటికి కూడా వాళ్ళు కర్రీస్ ఇలా చేయడానికి కూడా అన్నా క్యాంటీన్స్. మనకి జిల్లాలో ప్రస్తుతం గుంటూరు మున్సిపల్ ఏరియాలో 7 క్యాంటీన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మంగళగిరిలోను 3 క్యాంటీన్స్, తెనాలిలోను 3 క్యాంటీన్స్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో ఇంకా కూడా మనకి కొన్ని క్యాంటీన్స్ అనేది తెనాలిలోను, పొన్నూరు, ఇంకా గుంటూరు అర్బన్ లో కూడా ఎక్స్ట్రా అనేది టేకప్ చేస్తున్నాం. ఈవెన్ ఎంటీఎంసీ ఏరియాలో కూడా ఎక్స్ట్రా టేకప్ చేస్తున్నాం, పెంచే అవకాశం ఉంది. మనకి యూజువల్లీ అంటే అన్నా క్యాంటీన్ ఏమనేది వర్క్కి వెళ్ళే వాళ్ళకి అవకాశం అనేది ఇస్తున్నాము. బట్ మనకి ప్రస్తుతం ఇదంతా కూడా ఇంకా ప్రొసీజర్ అంతా కూడా స్ట్రీమ్ లైన్ గా డోనర్స్ ద్వారా వెళ్తుంది. సో మనకి వచ్చే డొనేషన్స్ ని బట్టి దీన్ని బట్టి వీలైతే అది ఉంటే అప్పుడు గవర్నమెంట్ అలాగే డెసిషన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కొంతమంది.
విలేజ్ లో అంటే విలేజ్ లో అన్నా క్యాంటీన్ పెట్టడానికా? ఇంకా మనకి ఏమి గైడ్ లైన్స్ రాలేదు, చూద్దాం. డిమాండ్ ని బట్టి మనకి ఏదైనా.